టిడిపి రవినాయుడు షాప్ చైర్మన్ గా ఎన్నికైన సందర్భంగా వేడుకలు. తిరుపతి పార్లమెంట్ తెలుగు యువత అధ్యక్షులు అక్షింతల కృష్ణ యాదవ్. కష్టపడే కార్యకర్తలకు గుర్తింపు ఇవ్వడంలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ముందంజలో ఉంటుందని తిరుపతి పార్లమెంట్ తెలుగు యువత అధ్యక్షులు అక్షింతల కృష్ణ యాదవ్ అన్నారు. తిరుచానూరు సింధు కూడలి వద్ద టీడీపీ నాయకుడు రవినాయుడు షాప్ చైర్మన్ గా ఎన్నికైన సందర్భంగా తిరుచానూరు టీడీపీ కూటమి నాయకులు సంబరాలు జరుపుకున్నారు. ఈ సంబరాల్లో భాగంగా పెద్ద ఎత్తున నాయకులు బాణాసంచా పేల్చి భారీ కేక్ను కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుని తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో కృష్ణ యాదవ్ మాట్లాడుతూ టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కృషి చేసిన నాయకులను గుర్తించి నారా చంద్రబాబు నాయుడు నామినేటెడ్ పోస్టులు ఇవ్వడం జరిగిందని అన్నారు. నారా లోకేష్ యువగళం పాదయాత్ర విజయవంతం కావడానికి కృషి చేసిన రవి నాయుడును గుర్తించి షాప్ చైర్మన్గా నియమించడం సంతోషకరమైన విషయమని హర్షం వ్యక్తం చేశారు. ఈ అవకాశాన్ని కల్పించినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, IT minister Nara లోకేష్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత తిరుపతి పట్టణ అధ్యక్షులు కరణం సందీప్, తెలుగు యువత నాయకులు సంతోష్ రాయల్, దిలీప్ రాయల్, జయకృష్ణ రాయల్, లోకేష్ రాయల్, గోపి, శివ, గణేష్, సురేష్ రెడ్డి, యుగంధర్ రాయల్, వంశీ, శ్రీకాంత్, టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తయిన సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీ కోసం ఈ ఐదేండ్లు కష్టపడిన నీతి నిజాయితీ కలిగిన కార్యకర్తలు ప్రతి ఒక్కరికి నామినేటెడ్ పోస్టుల ద్వారా నామినేటెడ్ పోస్టులు భర్తీ చేయడం జరిగింది.
ఊగుతుంది
అందులో భాగంగా మా తిరుపతి పార్లమెంటుకి సంబంధించిన రవినాయుడు గారికి శాప్ చైర్మన్ గా రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. ఇందుకు గాను నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యువనేత నారా లోకేష్ గారికి చాలా సంతోషంగా ఉంది. యువతకి సముచిత స్థానం కల్పించిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
పెట్టానా? ఇది వస్తుంది, అది వస్తుంది. ఊగుతుంది ఎందుకు ఫోన్? లేదే, ఏడ వస్తుంది చూడు, అప్ప గ్లార్ వస్తుంది చూడు.
అలాగే రవినాయుడు గారు గత పది సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కోసం అనేక పోరాటాలు చేశాడు, అనేక కేసులు పెట్టించుకున్నాడు. యువగళం రథసారథిగాను, వాలంటీర్ల యొక్క రథసారథిగాను ఇలాగా పార్టీ కోసం అనేక సేవలు చేసిన దానికి గాను, కష్టపడిన కార్యకర్తకి గుర్తింపు ఇచ్చినందుకు గాను మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి.